హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను దోశ పిండితోటి ఎప్పుడు దోశలు తిని తిని బోరు కొట్టినప్పుడు ఈ విధంగా కొత్తగా వెరైటీగా ట్రై చేసిండ్రు అనుకోండి, మీ పిల్లలు కూడా అయితే చాలా మంచిగా అయితే తింటారు. ఓకేనా? పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అయితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. మా ఇంట్లో దోశ పిండి అయితే ఎప్పుడు నేను రెడీగానే పెట్టుకుంటా. మా పిల్లలైతే ఎప్పుడు దోశలు వెయ్యి మమ్మీ అని అడుగుతారు. అందుకోసమని వాళ్ళ కోసం అయితే నేను దోశ పిండి అయితే ఎప్పుడు నేను రెడీగానే చేసి పెట్టుకుంటా. ఇంకా దోశ పిండితోటి ఎప్పుడు దోశలు తిని తిని బోర్ అనిపించినప్పుడు ఈ విధంగా కొత్తగా వెరైటీగా ట్రై చేసిండ్రు అనుకోండి, చూడనిక కూడా బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ అయితే ఉంటుంది. మరి ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి అయితే ఒక 2-3 మీడియం సైజు ఉల్లిగడ్డలు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి, ఓకేనా? ఇక్కడైతే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర కూడా అయితే చాలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా అయితే చాలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ 2-3 అల్లం ముక్కలు అయితే సన్న సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు తురుముకోవాలండి. తర్వాత ఇక్కడ నల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నా. మీ దగ్గర తెల్ల ఉన్న వేసుకోవచ్చు, నల్ల ఉన్న ఏ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను దోశ పిండి అనేది ఒక కప్పు వరకు అయితే వేసుకుంటున్నా. మా ఇంట్లో ఎప్పుడైనా దోశ పిండి రెడీగానే పెట్టుకుంటా అండి. మా పిల్లలు ఎప్పుడు దోశలు అని అడుగుతుంటారు. అందుకోసమని వాళ్ళ కోసం అయితే నేను దోశ పిండి అయితే ఎప్పుడు రెడీగానే పెట్టుకుంటా ఇంట్లో. ఇంకా ఈ విధంగా అయితే పిండి వేసుకున్న తర్వాత మొత్తం అయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. ఒకవేళ వేసిన వాళ్ళకైనా చాలా తక్కువ అయితే పడతాయండి వాటరు. ఇంకా ఈ విధంగా కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్ని రకాలైతే వేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, క్యారెట్ వేసుకోవచ్చు, తర్వాత ఆలుగడ్డ తురుము వేసుకోవచ్చు, తర్వాత బీన్స్ వేసుకోవచ్చు, తర్వాత క్యాప్సికమ్ కూడా అయితే సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు, తర్వాత క్యాబేజీ కూడా అయితే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవేం లేవు, జస్ట్ క్యారెట్ మాత్రమే వేసుకున్నా వెజిటేబుల్స్లల్లా, ఓకేనా? ఇంకా ఈ విధంగా వేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అయితే ఒత్తుకోవాలి. ఇంకొక చేయికి అయితే అరచేయికి కొద్దిగా వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకుంటేనే చేయికి అత్తుకోకుండా అయితే ఉంటుంది, ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే వడల్లాగా అయితే ఒత్తుకోవాలి. చూసిండ్రా? ఈ విధంగా మంచిగా నీట్గా అయితే వడల్లాగా అయితే ఒత్తుకోవాలి. ఎక్కడ క్రాక్స్ లేకుండా మంచిగా నీట్గా ఒత్తుకోవాలి. ఇంకా తర్వాత పొయ్యి మీద అయితే మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కూడా అయితే చాలా తక్కువ అయితే పీలుస్తుందండి. నేను ఇక్కడ జస్ట్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసుకుంటున్నా. వేసుకొని నూనె బాగా వేడి చేసుకున్న తర్వాత ఒక వడ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రెండు వైపులు అయితే మంచిగా కాల్చుకోవాలి. తర్వాత ఒక పెద్ద జాలి గంటలకు అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండోది కూడా అయితే ఒత్తుకుంటున్నా. కంపల్సరీ అరచేయికి అయితే వాటర్ అయితే పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకోకుంటే ఆ చేయికి పిండి అనేది మొత్తం అతుకుపోతుంది. అందుకోసమని వాటర్ అయితే పెట్టుకోవాలి. ఇంకా వాటర్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా అయితే వడ అయితే చేసుకోవాలి. చూసిరా చాలా బాగా వస్తాయండి. నేనైతే దోశ పిండితోటి ఎప్పుడు దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా అయితే ట్రై చేస్తా అంట. ఇంకా తర్వాత ఒత్తుకున్న తర్వాత నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు అయితే మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను పిండి మొత్తం ఇంకా ఇదే విధంగా అయితే వేసుకున్నా, కాకపోతే వీడియో లెంత్ అవుతుందని మరి ఏం చూపించలేదు. నేనైతే జస్ట్ ఒక 2 వడలు మాత్రమే ఫ్రై చేసుకొని అయితే చూపిస్తున్నా. ఇంకా చూసిన చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటాయి. ముఖ్యంగా అల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈ విధంగా దోశ పిండితోటి ఎప్పుడు రొటీన్గా దోశలు తిని తిని బోర్ అనిపించినప్పుడు ఈ విధంగా కొత్తగా వెరైటీగా ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా అయితే కొంచెం ఇష్టంగా అయితే తినగలుగుతారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అయితే చాలా ఇష్టంగా అయితే తినగలుగుతారు. ఎప్పుడు రొటీన్గా తిని తిని బోర్ అనిపించినప్పుడు ఇలా కొత్తగా వెరైటీగా ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా అనిపిస్తుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. నాకైతే ఇవి చాలా చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. ఓకేనా, మీరు కూడా అయితే తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.